తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తును అధికారికంగా వాళ్ళు ప్రకటించుకున్న తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో రాలేదు, సీట్ల సర్దుబాటు రాలేదు, ఎవరికైనా సీట్లు ఏం అప్డేట్స్ లేవు. దేనికోసం వెయిట్ చేస్తున్నారు అంటే బీజేపీ కలిసి వస్తుందేమో అని. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ఎలక్షన్ మేనేజ్మెంట్లో కనుక పై చేయి సాధిస్తే జగన్ గారిని ఎదుర్కోవచ్చు అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి బీజేపీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. And at the same time బీజేపీకి ఢిల్లీకి ఒక ప్రపోజల్ కూడా పంపించారు. 5 నుంచి 6 ఎంపీ సీట్లు ఇవ్వడానికి కూడా సిద్ధమని చెప్పి ఆ ప్రపోజల్ మీద ఇంకా బీజేపీ కూడా స్పందించినట్టు లేదు. మరి అది తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గానికి ఇష్టం కూడా లేదట, అసలు బీజేపీతో వద్దు అనుకుంటున్నారు. అయినా తప్పదు కాబట్టి పవన్ కళ్యాణ్కు ఇష్టం ఉంది, చంద్రబాబుకు తప్పట్లేదు, అందుకని చెప్పి పంపించారు. వాళ్ళ నిర్ణయం కోసం వేచి చూస్తూ ఉండేవాళ్ళు. అండ్ మరొక వైపు బీజేపీ మొన్న మొన్న చూసాం, పొత్తుల మీద అభిప్రాయాలు సేకరించారు, ఒక నివేదిక తీసుకెళ్లి ఢిల్లీ పెద్దలకి అందించారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని బీజేపీ పెద్దలు పొత్తు మీద ఒక నిర్ణయం తీసుకుంటారు. మోస్ట్ ప్రాబబ్లీ సంక్రాంతి వరకు క్లారిటీ వస్తుందని చెప్పి అయితే వాళ్ళు చెబుతూ ఉన్నారు. And at the same time చంద్రబాబుకు మళ్ళీ కాంగ్రెస్ వైపు కూడా మనసు లాగుతోంది అని చెప్పి ఈ డిస్కషన్ కూడా ఓపెన్ అయ్యే ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటి అని అంటే, ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్తో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కనుక ట్రావెలింగ్ మొదలెట్టిన తర్వాత, ప్రశాంత్ కిషోర్ సలహాలు ఇవ్వడం మొదలెట్టిన తర్వాత, వాళ్ళ టీం కొన్ని ఏరియాల్లో సర్వే చేయడం మొదలెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి బీజేపీతో కలిసి వస్తే నష్టం జరుగుతుంది, బీజేపీ కలిసి లేకుండా ఉంటేనే బెటర్ అని చెప్పి చంద్రబాబుకు అందిన తాజా సర్వే నివేదికల ప్రకారం ఒక కొత్త ప్రపోజల్ పంపించారు ఢిల్లీకి బీజేపీకి. ఎన్నికల కంటే ముందు కంటే ఎన్నికల తర్వాత మేము ఎన్డీఏ కూటమిలోకి వస్తాం, అంటే బీజేపీ కూటమిలోకి మేము వస్తాం, ఈ ఎన్నికలకు సహకరించండి, ఇక్కడ అధికారంలోకి వస్తాం, ఎక్కువ ఎంపీ సీట్లు ఉంటాయి, అవన్నీ కనుక ఇప్పుడు ఎన్డీఏకే మద్దతు ఇస్తాం కూట, అంటే ఎన్నికల ముందు కంటే ఎన్నికల తరువాత ఎన్డీఏ కూటమిలోకి వస్తామని ప్రపోజల్ పంపించారట. అంటే బీజేపీతో కలిసి వెళ్తే నష్టం జరుగుతుందని అవి ఇవి ఏం లేకుండా మీరు మాకు మద్దతు ఇవ్వండి పరోక్షంగా, అంటే ఎన్నికల మేనేజ్మెంట్లో, ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ కూటమిలోకి వస్తామని. ఇది కొత్త ప్రపోజల్, కొత్త అప్డేట్ ఢిల్లీకి వెళ్ళింది అన్నది తాజా అప్డేట్. మరి దీని మీద ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అందాలి. మరి ఇప్పుడు ఒకవేళ బీజేపీ కనుక టీడీపీతో కలిసి వెళ్ళాలి, ఎన్నికలకు ముందే వెళ్దామని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేయగలిగింది ఏం లేదు, తల ఊపడం తప్ప. కాదు, ఇప్పుడు చంద్రబాబు పంపించే ప్రకారం ఎన్నికల తరువాత మీ కూటమిలోకి వస్తామని చంద్రబాబు పంపిస్తే దానికి తెలుగుదేశం పార్టీ ప్రపోజల్ని, జనసేన తెలుగుదేశం ప్రపోజల్ని బీజేపీ అంగీకరించి వీళ్ళకి ఇక్కడ సపోర్ట్ చేస్తారు, వీళ్ళకి ఇక్కడ మేలు చేస్తారని భావిస్తే ఏమో మరి ఢిల్లీలో బీజేపీ పెద్దలు అంత పిచ్చోళ్ళని మనం అనుకునేందుకు ఆస్కారం లేదు. ఎందుకంటే చంద్రబాబును అంత ఈజీగా నమ్ముతారా అని. మొత్తం మీద అయితే ఫ్యాక్ట్, బీజేపీతో వెళ్ళాలి అని చెప్పి మనసు చెబుతూ ఉన్నా, క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుంది అని చెప్పి సర్వేలు చెబుతూ ఉన్న వేళ ఏం చేయాలో తెలియని గందరగోళ పరిస్థితుల్లో ఈ ప్రపోజల్ తాజాగా పంపించి ఉంటారు. అందులో అయితే ఆశ్చర్యం లేదు. బట్ ఓవరాల్గా బీజేపీ స్టాండ్ ఏందో తెలిసిన తర్వాత వీళ్ళ సీట్ల సర్దుబాటు, తర్వాత మేనిఫెస్టో, అభ్యర్థుల ప్రకటన ఇవన్నీ చేసుకుని ముందుకైతే వెళ్తారు.